అందరికీ నమస్కారం అండి. ఈరోజు విస్కోస్ జార్జెట్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్ష రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తున్నాయండి ఈ చీరలు. విస్కోస్ అండి, ఇది విస్కోస్ జార్జెట్ అంటారండి వీటిని. చూడండి, ఇది ఇది పళ్ళు వస్తుందండి. ఇది ఇది మనకి పళ్ళు వస్తుందండి బ్లూ కలరు. అలాగే బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ వస్తుందండి. మనకు అంచు ఏ కలర్ అయితే ఆ కలర్ వస్తుందండి. ఇది ఒకసారి చూద్దామండి. మనం చాలా మెత్తగా లైట్ వెయిట్ అండి చీర ఇది. చూడండి, విస్కోస్ జార్జెట్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు ఇవి. ఇదంతా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి ఈ చీరలు. కేవలం పన్నెండు వందల రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది రెడ్ అండ్ బ్లాక్ అండి. ఇది బ్లూ అండి, dark blue, red dark blue అండి. చూడండి, చిలకపచ్చ అండి. ఇప్పుడు చిలకపచ్చ చెరుకు రెడ్ చీరల కాంబినేషన్ అయితే చాలా చాలా బాగున్నాయండి, రిచ్గాను. చూడండి, మనకి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఈ చీర కూడా మనం చూద్దామండి. ప్రతిదీ కూడా మనం చీర మొత్తం ఇప్పుదామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు పళ్ళు మనకి ఏదైతే ఇచ్చాడో మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అండి. చూడండి, సేమ్ కలర్ బ్లౌజ్ అండి. అంచు మాత్రం చాలా హైలైట్ అండి చీరకి. ఇది విస్కోస్ జార్జెట్ అంటారండి. చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ చూసాం కదండి, ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా పెద్దదేనండి, చిన్నది కాదండి బ్లౌజులు.
చూడండి బ్లౌజ్ ఈ విధంగా ఎంత ఉన్నదండి. బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి మనకి. బ్లౌజ్ కూడా సేమ్ చీర డిజైన్ ఇచ్చాడండి. చాలా చాలా బాగున్నాయండి చీరలు. చూడండి, చాలా మెత్తగా కూడా ఉంటాయండి చీరలు. అలాగే ఇప్పుడు మనం లెమన్ ఎల్లో చూస్తున్నామండి. లెమన్ ఎల్లోకి మనకి రాయల్ బ్లూ అండి. చూడండి, లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి బ్లౌజు. చీర అంతా మ్యాచింగ్లో మాత్రం పర్ఫెక్ట్గా ఇచ్చారండి. చాలా చాలా రిచ్గా ఇచ్చాడండి పర్ఫెక్ట్గాను. చూడండి, ఇది మనకి బ్లూ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుందండి. Lemon yellow royal blue super combination అండి. అన్నీ బాగున్నాయండి కాంబినేషన్లు. ఏ చీరకు ఆ చీర హైలైట్ అండి కాంబినేషన్. ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుందండి. చూడండి బ్లౌజ్ కేవలం పన్నెండు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మళ్ళీ వీటికి చూడండి, ఇది ఈ విధంగా మనకి పళ్ళు వస్తుందండి. చీర కూడా చూద్దామండి. కలర్ చాలా బాగుందండి. ఇది కలర్ ఏంటో మర్చిపోయానండి నేను. చూడండి, ఇది మనకి వంగ పువ్వు కలర్ టైప్లో ఉన్నదండి, లైట్. ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి బ్లౌజ్ సేమ్ టు సేమ్ అండి. మనకి బ్లౌజ్ అండి. మనకు అంచు కలర్ ఏదైతే ఇచ్చాడో బ్లౌజ్ కూడా మనకు అదే ఇస్తున్నాడండి. శాంపుల్గా చూపిస్తున్నానండి మీకు చీరలో. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. మా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టండి. Double nine six three nine six two triple seven అండి. ఇదే నెంబర్ అండి. ఆర్డర్ పెట్టుకోండి. మీరు మెసేజ్ పెడితే సరిపోద్దండి. పలానా కలర్ అంటే మీకు ఉందా లేదని ముందుగానే చెప్తామండి. ఉంటే మాత్రం ముందుగానే బుక్ చేసుకోండి. చూడండి, లెమన్ ఎల్లో చూడండి, లైట్ బ్లూ అండి ఇది. ఈ విధంగా ఉంటాయండి. చూడండి, బ్లౌజ్ కూడా ఎల్లో అండి. ఎప్పటిలాగానే మీకు ప్రతి చీరకి అంకి వేస్తానండి. అంకి ప్రకారం మీరు బుక్ చేసుకోండి. చీర నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఉందా లేదని చెప్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్కి చీరలు పంపిస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయనుకుంటున్నామండి. మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.